మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. జీసస్ విత్ హస్ యూట్యూబ్ ఛానల్ని, Jesus with us ministry Telugu ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, ఈరోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము యిర్మీయా గ్రంథం 33వ అధ్యాయము 3వ వచనంలో 2వ లైన్ నుండి చూద్దాము. మొదటి లైన్ నుంచే చూద్దాము. నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను నీకు తెలియచేసేదను. నీకు ఏదైనా డౌట్ ఉంటే దేవునికి మొరపెట్టు, నీకు ఏదైనా ఇబ్బంది ఉంటే దేవునికి మొరపెట్టు, దేవుణ్ణి అడుగు. యాకోబు మరి అన్నీ పోగొట్టుకొని మరి 21 సంవత్సరములు భయంకరమైన వేదన అనుభవించి, మంచుకు తడిచి, ఎండకు ఎండి, వానకు తడిచి, భయంకరమైనటువంటి ఆ పొలములో మరి కఠినత్వం అనుభవించినటువంటి యాకోబు చివరికి ఏం డిసైడ్ అయ్యాడని, దేవునితో పెనుగులాడాడు, దేవునితో పోరాడాడు, అందరినీ పంపించేసి ఒంటరి అయిపోయాడు. నువ్వు నన్ను దీవిస్తే దీవించు అంతే అని దేవుని మీద ఆ పెనుగులాట ఎప్పుడైతే చేశాడో వెంటనే మరి యాకోబు ఇశ్రాయేలుగా మార్చబడ్డాడు. నీ జీవితంలో ఏది ఉందో, ఏ డౌట్ ఉందో, ఏ అనుమానం ఉందో, లేకపోతే ఏది నీకు అర్థం కావటం లేదు, ఏ సమస్య నీకు చిక్కుముడిగా ఉందో, ఏ బ్రతుకు మారని స్థితిలో ఉందో, నీ స్థితి ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్లు ఉందేమో, నీ సమస్య ఏదో దాన్ని నువ్వు దేవుని యొద్ద మొర్రపెట్టు, దేవుణ్ణి అడుగు. ఒక బిడ్డకు వివాహం కాకపోయినా, ఒక కుటుంబ సమస్యకు చిక్కుముడి విడకపోయినా, ఒక కుటుంబం కట్టబడకపోయినా, నీ ఆరోగ్యం కుదుట పడకపోయినా, నీ పరిస్థితి ఏదైనా, నీ స్థితిగతులు ఏదైనా, నీకు అంతు చిక్కనిది ఏదైనా సరే దేవుణ్ణి అడుగు. ఆయన ఏమంటున్నాడో తెలుసా? నిగూఢమైన సంగతులు నీకు నాకు ఈ మాట చాలా ఇష్టమండి. నువ్వు గ్రహించలేనివి, నువ్వేం గ్రహించలేక, ఎదుటివారి మనసులో ఏముందో మనం గ్రహించగలుగుతామా? గ్రహించలేమండి. ఎదుటివారు మనకి వెనక ఏం చేస్తున్నారో కూడా మనకి తెలియదండి. అదే కీర్తన గ్రంథంలో కూడా రాయబడు, అతను నన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి నేను అతన్ని తప్పించానన్నావు. నువ్వు దేవునితో పెనుగులాడు, ప్రతి అపాయాన్ని ఆయన తప్పిస్తాడు, ప్రతి కీడును ఆయన తప్పిస్తాడు. నువ్వు గ్రహింపలేని నిగూఢమైన సంగతులు నీకు తెలియచేశాను. నువ్వు నాకు మొర్రపెట్టు, నువ్వు నన్ను అడుగు, నా మీద ఆధారపడు, నీ ఆధారం నన్నే చేసుకో. ఆయన ఆకాశమును భూమిని సమస్తమును సృష్టించిన సర్వ సృష్టికర్త అండి, సార్వభౌమాధికారి అండి. ఆయన యందు ఉన్నటువంటి నువ్వు ప్రతి చిన్నదానికి మరి గలిబిలైపోతూ, గందరగోళం అయిపోతూ, అనేక రకాలైనటువంటి అపవాది కార్యాలకు అవకాశం ఇచ్చి బలహీనమైపోయి అపవాది వచ్చి తిష్ట వేశాడంటే మనం తట్టుకోలేము. దేవుని శక్తిని మనం ఎంతైతే అనుభవిస్తున్నామో మన బలహీనతలో మరి వాడు వచ్చి మనల్ని అంత పిండి వేస్తాడు. కాబట్టి వాడికి అవకాశం ఇచ్చే ఏ కార్యాలు మనలో రాకుండా ప్రతి బలహీనతను దేవుని యొద్ద బలము తెచ్చుకొని, బలహీనమైన మన స్థితిని బలముగా మార్చుకొని దేవుని యొద్ద గ్రహింపలేని నిగూఢమైనటువంటి సంగతులు మరి పొందుకోవడానికి ఆయన మీద ఆధారపడి కంప్లీట్గా నీవే ప్రభువా, నాకు ఆధారము నీవే, నాకు ఇది అర్థం కావట్లేదు, ఏంది ఇది పరిస్థితి, ఏందో గందరగోళంగా ఉంది, నా కుటుంబం కట్టబడట్లేదు, నా సంఘంలో గలిబిలిగా ఉంది, నా ఉద్యోగంలో గలిబిలిగా ఉంది, వ్యాపారంలో గలిబిలిగా ఉంది, ఏమి అర్థం కాని స్థితిగా ఉందన్నప్పుడు నువ్వు ఆయనకు మొర్రపెట్టు. గ్రహింపలేని నిగూఢమైన సంగతులను నీకు బయలుపరచబోతున్నాడు. ఈరోజు దేవుడు నీకు ఇస్తున్నటువంటి వాగ్దానం, గ్రహింపలేని నిగూఢమైన సంగతులు నీకు తెలియజేసేదను. ఇట్టి వాగ్దానము రిసీవ్ చేసుకోవాలని ప్రభునామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడ, ఘనమైన తండ్రి, అయ్యా నీవు మాకు ఆధారంగా ఉండగా తండ్రి మాకు అర్థం కానిది ఏంటయ్యా, మాకు తెలియంది ఏంటయ్యా, అయ్యా ప్రార్థన అనే విధానంలోనే మేము బలహీన పడిపోతున్నాం. ప్రార్థిస్తే సమస్తమును నీవు అనుగ్రహిస్తానంటున్నావు కదా ప్రభు. నీ మీద నిన్నే బేస్ చేసుకుని ఉన్నటువంటి ప్రతి ఒక్కరి జీవితాల్లో వారి సమస్యలు ఏంటి, వారి కష్టాలేంటి, వారి బాధలేంటి, వారి దిగులేంటో, వారి చింత ఏంటో, వారి డౌట్ ఏంటో యేసు నామములో వారిని గ్రహింపు కలుగచేసి నిగూఢమైన సంగతులను నేను తెలియచేస్తానని మీరు వాగ్దానం చేసినందుకు మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభువా. తెలియచేయండి అయ్యా, తెలియచేయండి. అటు జ్ఞానం ఇవ్వండి, అటు వివేచన ఇవ్వండి, అటు సమయోచితమైన జ్ఞానము దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. సహాయం దయచేయండి అయ్యా. ఈరోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించండి. భారతదేశాన్ని దీవించండి, తెలుగు రాష్ట్రాలను దీవించండి. అద్భుతమైన నీ వాక్కు చేత, నీ సువార్త చేత భారతదేశాన్ని నింపండి. మారు మనసు లేని బిడ్డలకు మారు మనసు రక్షణ దయచేయండి. చిన్న బిడ్డల ట్రాన్స్పోర్ట్ విషయంలో, చదువుల్లో మీరు తోడుగా ఉండండి అయ్యా. ఎంతోమంది ఉద్యోగాలు లేక ఇబ్బందులు పడుతున్నారు, గృహాలు లేక ఇబ్బందులు పడుతున్నారు, మూయబడిన గర్భాలు, విడిపోయిన కుటుంబాలు, కోర్టు కేసులు, రకరకాల ఇబ్బందులన్నింటినీ బిడ్డలను విడిపించి అయ్యా నీవే కార్యాలు చేసి మీకు మహిమ తెచ్చుకోనమని, మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకంలో ఉంచుకోనమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.